Welcome to Public Issue TV. అందరికీ నమస్తే. విజయ్ దేవరకొండపై ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసు ఇటీవల మే 1, 2025న హైదరాబాద్లోని ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్లో నమోదైంది. ఈ కేసు వివరాలు కింద ఇవ్వబడ్డాయి. కేసు ఎందుకు నమోదైంది? యాస్టరిస్క్ ఘటన: తమిళ నటుడు సూర్య నటించిన retro cinema pre release event April 26, 2025న హైదరాబాద్లో జరిగింది. ఈ కార్యక్రమంలో విజయ్ దేవరకొండ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. యాస్టరిస్క్ వివాదాస్పద వ్యాఖ్యలు. ఈ ఈవెంట్లో విజయ్ దేవరకొండ మాట్లాడుతూ, ఇటీవల కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి గురించి ప్రస్తావించారు. ఈ సందర్భంగా ఉగ్రవాదుల చర్యలను ఖండిస్తూ, 500 ఏళ్ల కింద ట్రైబల్స్ కొట్టుకున్నట్టు పాకిస్తాన్ వాళ్లు బుద్ధి లేకుండా చేసే పనులు ఇవి అని వ్యాఖ్యానించారు. అలాగే, వారు ఉగ్రవాదులు 500 సంవత్సరాల క్రితం నుండి గిరిజనుల వలె ప్రవర్తిస్తున్నారు. తమ మెదడును ఉపయోగించకుండా లేదా కనీస సాధారణ జ్ఞానాన్ని ఉపయోగించకుండా పోరాడుతున్నారు. ఈ ఉగ్రవాదులకు విద్య అవసరం. కాశ్మీర్ భారతదేశానికి చెందినది మరియు కాశ్మీరీలు భారతదేశానికి చెందినవారు అని అన్నారు. యాస్టరిస్క్ ఫిర్యాదు. విజయ్ దేవరకొండ చేసిన ఈ వ్యాఖ్యలు గిరిజన సమాజాలను అవమానించేలా ఉన్నాయని ట్రైబల్ లాయర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు లాల్ చౌహాన్ ఎస్ఆర్నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆయన ఫిర్యాదు మేరకు పోలీసులు ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. విజయ్ దేవరకొండ వివరణ, క్షమాపణ. ఈ వివాదంపై తీవ్ర విమర్శలు రావడంతో విజయ్ దేవరకొండ స్పందించారు. తన వ్యాఖ్యల ఉద్దేశ్యం గిరిజన సమాజాలను కించపరచడం కాదని స్పష్టం చేశారు. భారతదేశ ఐక్యత గురించి, ప్రజలందరూ ఒక్కటే అని తాను మాట్లాడానని, తన వ్యాఖ్యల వల్ల ఎవరైనా మనోభావాలు దెబ్బతిని ఉంటే క్షమించమని కోరారు. షెడ్యూల్డ్ తెగల, షెడ్యూల్డ్ ట్రైబ్స్ వర్గీకరణ వలసవాద మరియు వలసానంతర భారతదేశంలో మాత్రమే వచ్చిందని, అది 100 సంవత్సరాల క్రితం కూడా లేదని వివరించారు. ప్రస్తుత స్థితి: పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ కేసు ప్రస్తుతం విచారణలో ఉంది. విజయ్ దేవరకొండ తన వ్యాఖ్యలపై తీవ్ర విమర్శలు. ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైన నేపథ్యంలో క్లారిటీ ఇస్తూ వివరణాత్మక ప్రకటన విడుదల చేశారు. విజయ్ దేవరకొండ ఇచ్చిన వివరణ సారాంశం. క్షమాపణ: తన వ్యాఖ్యల వల్ల ఎవరైనా మనోభావాలు దెబ్బతిని ఉంటే దానికి తాను హృదయపూర్వక క్షమాపణలు తెలియజేశారు. ఎవరినీ ఉద్దేశపూర్వకంగా బాధపెట్టాలన్న ఉద్దేశం తనకు లేదని స్పష్టం చేశారు. ఉద్దేశ్యం వివరణ: ట్రైబల్స్ అనే పదాన్ని తాను చారిత్రక, డిక్షనరీ కోణంలో మాత్రమే ఉపయోగించానని వివరించారు.
కొన్ని వందల ఏళ్ల క్రితం మానవ సమాజం ప్రపంచవ్యాప్తంగా తెగలు, ట్రైబ్స్ మరియు వంశాలుగా, క్లాన్స్ వ్యవస్థీకృతమై, తరచుగా ఘర్షణ పడేవారని చెప్పడానికి ఆ పదాన్ని వాడానని తెలిపారు. అది ప్రస్తుత షెడ్యూల్డ్ తెగల, షెడ్యూల్డ్ ట్రైబ్స్ వర్గీకరణను సూచించదని స్పష్టం చేశారు. గౌరవం: షెడ్యూల్డ్ తెగల వారిని తాను ఎంతో గౌరవిస్తానని, వారు భారతదేశంలో అంతర్భాగంగా భావిస్తానని పేర్కొన్నారు. ఐక్యత సందేశం: తన ప్రసంగం యొక్క ఏకైక లక్ష్యం శాంతి, పురోగతి మరియు ఐక్యత గురించి మాట్లాడటమే అని తెలిపారు. తన వేదికను ప్రజలను ఉన్నతీకరించడానికి మరియు ఐక్యం చేయడానికి ఉపయోగిస్తానని, ఎప్పటికీ విభజించడానికి కాదని స్పష్టం చేశారు. ఈ వివరణను విజయ్ దేవరకొండ తన సోషల్ మీడియా ఖాతాల ద్వారా విడుదల చేశారు. ఈ వివరణతో కొంతమంది గిరిజన సంఘాల నాయకులు సంతృప్తి చెందినట్లు వార్తలు వచ్చినప్పటికీ, ఈ కేసుపై చట్టపరమైన ప్రక్రియ కొనసాగుతుంది. మరొక కథనంతో మళ్లీ కలుద్దాం. నమస్తే.